అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఒకవైపేమో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే ఇక్కడ పక్క బీజేపీ అనేది వైసీపీతో పోటీ పడుతున్నట్టే, వాళ్ళు వీళ్ళు ప్రత్యర్థులుగా ఉన్నట్టే. సో నిన్న కొన్ని రాష్ట్రాల్లో డీజీపీలు, హోంశాఖ కార్యదర్శుల బదిలీలు జరిగాయి. ఎన్నికల సంఘం వాళ్ళని మార్చేసింది. ఉదాహరణకు వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో బీజేపీ వ్యతిరేక పార్టీ అధికారంలో ఉంది. సో అక్కడ డీజీపీ గారిని మార్చారు. దేశవ్యాప్తంగా ఎన్నికల సంఘం నిజంగా ఏకపక్షంగా ఒక పార్టీ కోసం పనిచేస్తున్న అధికారులు, పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి అంటే మన రాష్ట్రంలోనే ఎక్కువ మంది ఉంటారు. మన రాష్ట్రంలో ఉన్న పోలీసులు కావచ్చు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, చాలామంది కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ, ఇంక్లూడింగ్ డీజీపీ గారు, ఇంటెలిజెన్స్ వర్గాలు ఎవరైనా సరే చాలామంది ఒక పార్టీకే అనుకూలంగా ఉన్నారన్న సంగతి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన పని లేదు. ప్రతిపక్షాలు పదే పదే ఆరోపణలు చేస్తూనే ఉంటారు. ఈవెన్ వాళ్ళు చేసే పనులు, వాళ్ళు వ్యవహరించే తీరు కూడా అలాగే ఉంటుంది. అంటే కళ్ళెదురుగా కనిపించేస్తుంది వాళ్ళు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అనే విషయం కళ్ళెదురుగా కనిపించేస్తుంది. సో మరి వీళ్ళ మీద ఈసీ చర్యలు తీసుకుంటుందా లేదా అనేది ఒక అనుమానం. 2019 ఎన్నికలకు ముందు అప్పుడున్న ఇంటెలిజెన్స్ డీజీ గారి మీద, అప్పుడున్న డీజీపీ గారి మీద, అప్పుడున్న కొంతమంది అధికారుల మీద కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంది. వాళ్ళు టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారు అని. సో ఇప్పుడు అంతకంటే ఎక్కువ మంది అధికారులే వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారు. అందులో ఎటువంటి చర్చనీయాంశం, ఎటువంటి సందేహం అవసరం లేదు. పైగా నిన్నగాక మొన్న పల్నాడులో జరిగిన మీటింగ్, ఈ ప్రజాగళం మీటింగ్లో భద్రతా వైఫల్యం స్పష్టంగా కనిపించింది, పోలీసుల వైఫల్యం స్పష్టంగా కనిపించింది. దాని మీద రిపోర్ట్ కూడా ఇచ్చారు, కేంద్ర నిఘా విభాగం నివేదిక కూడా ఇచ్చింది. ఇదిగోండి, పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డిపై వేటు, ప్రధాని పాల్గొన్న ప్రజాగళం సభలో భద్రతా వైఫల్యంపై కేంద్ర నిఘా విభాగం నివేదిక. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరైన ప్రజాగళం సభలో భద్రతా వైఫల్యం అంశంలో పల్నాడు ఎస్పీ why Ravishankar రెడ్డిపై వేటు వేయనున్నట్టు తెలిసింది. ప్రధాని పాల్గొనే సభ అని తెలిసినా పోలీసు అధికారులు భద్రతా పరంగా సరైన చర్యలు తీసుకోలేదు. బందోబస్తు విధుల్లో ఉన్న కొద్దిమంది పోలీసులు ప్రేక్షక పాత్రకే పరిమితమయ్యారు. ఫలితంగా కొందరు ఆకతాయిలు ప్రధాని వేదికకు సమీపంలో ఉన్న గ్యాలరీల్లోకి నీళ్ల సీసాలు విసిరారు. అనే వేదిక ముందే తోపులాట చోటు చేసుకుంది. వివిఐపి గ్యాలరీల్లోకి జనాలు చొచ్చుకొచ్చేశారు. సభా ప్రాంగణంలో మైకు లైట్ల కోసం ఏర్పాటు చేసిన టవర్లపైకి కొంతమంది ఎక్కడంతో వారిని కిందకు దించాలని ప్రధాని స్వయంగా వేదిక నుంచి పోలీసులను కోరాల్సి వచ్చింది. ప్రజలు వచ్చి మైక్ సిస్టంపై పడిపోవడంతో ప్రధాని ప్రసంగిస్తున్నప్పుడు పలుమార్లు మైక్ పనిచేయక అంతరాయం ఏర్పడింది. ప్రధాని రాక కంటే ముందే సభా ప్రాంగణానికి చేరుకున్న ఎన్ఎస్జీ, ఎస్పీజీ బృందాలు సభా ప్రాంగణంలో బందోబస్తు పరంగా లోపాలు ఉన్నాయని గుర్తించి రాష్ట్ర పోలీసులను అప్రమత్తం చేసినా వారు సరిగ్గా స్పందించలేదు. అది పాయింట్. సెంట్రల్ సెక్యూరిటీ వాళ్ళు, ఎన్ఎస్జీ బృందాలు వాళ్ళందరూ వచ్చి రాష్ట్ర పోలీసుల్ని అప్రమత్తం చేసినా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదంట. సో అందుకే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని నిఘా విభాగం అధికారులు ఢిల్లీకి సమగ్ర నివేదిక పంపించారు. ఈ తప్పిదాలకు ఎవరెవరు బాధ్యులు, వాళ్ళ ప్రమేయం ఏంటి, ఎలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు అనే అంశాలను నివేదికలో పొందుపరిచారు. సో అందుకు ఆ ఎస్పీ గారిని మార్చేసే అవకాశం ఉంది. అలాగే ఆ నలుగురు ఎస్పీల పైన విచారణకు అవకాశం. వీళ్ళతో పాటు ఇంకో నలుగురు ఎస్పీలు ఉన్నారంట, వాళ్ళ నలుగురు మీద కూడా విచారణ చేసే అవకాశం ఉందంట. సో నిజంగా ఈసీ నిష్పక్షపాతంగా వ్యవహరించాలంటే, నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా జరగాలంటే సో ఖచ్చితంగా కొంతమంది అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, కొంతమంది మీద బదిలీ వేటు జరగాలి, అవసరమైతే కొంతమందిని సస్పెండ్ చేసేయాలి. లేకపోతే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ దరిద్రం మామూలుగా లేదు అసలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ వ్యవహారాలు, ఈ దరిద్రాలు మామూలుగా లేవు అసలు. సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అంటే కొంచెం సీరియస్ అంశమే, సీరియస్గా తీసుకోవాల్సిన అంశమే.